Hi friends, one more get మినీలా మినీలాగా అనమాట. మేమైతే ఊరికైతే స్టార్ట్ అవుతున్నామండి, ఊరైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా అనుకోకుండా వెళ్ళిపోతున్నామండి. అమ్మ వాళ్ళు ఇంకా రమ్మన్నారని చెప్పి సంక్రాంతికి ఊరికైతే మేము కూడా బయలుదేరుతున్నాం. బ్యాగ్ అయితే సర్దుకుంటున్నాను అనమాట. ఇంకా నైట్ మా ట్రైన్ వచ్చేసి నైట్కి అండి, నైట్ లెవెన్ ఫార్టీకి మా ట్రైను. సో మేమైతే ఇంకా బయలుదేరాలి, ఇంకా టైం అయితే అవుతుంది. ఇంక బాక్స్ కోసమని పులిహోర అయితే ప్రిపేర్ చేసేసాను. అలాగే కొన్ని బట్టలు ఉన్నాయి, ప్యాక్ చేసేస్తున్నాను అనమాట. సో ఆ బట్టలు కూడా పెట్టేసి ఇంకా బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలు కూడా రెడీగా ఉన్నారు. మేమైతే తినేసి ఇంకా స్టార్ట్ అవుతాము. మా పిల్లలతో మాత్రం మామూలుగా ఉండదు ట్రైన్లో జర్నీ, ఫుల్ అల్లరి చేస్తారనమాట. ఇంక ముగ్గురు వెళ్తున్నాము, మా హస్బెండ్ అయితే రావట్లేదు, ఇంకా రెడీ అయిపోయామన్నమాట. ఇంకా ట్రైన్కి అయితే టైం అయింది, వచ్చేసామండి. వచ్చినప్పుడు అయితే ఏం వీడియో తీయలేదు, ఫుల్ వీడియోలో అయితే చూడండి, ఫుల్ వీడియో పెడతాను. ఇంకా ట్రైన్ అయితే మా హస్బెండ్ ఎక్కించేసి వెళ్ళిపోతారు, మా హస్బెండ్ అయితే రావడం లేదనమాట. నేను మా కార్తిక్ సాత్విక్ అయితే సంక్రాంతికి ఇంకా అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నాము. అమ్మ పిలిచారు, అమ్మ పిలుపు చేసింది. ఇంకా ట్రైన్లో టైం పాస్ అవ్వాలి కదా మా పిల్లలకి, ఇంకా గేమ్స్ అయితే తెచ్చుకున్నారు, అవి ఆడదాం రెండ్రా అనేసి అంటే ఇంకా ఆడుతున్నాం అనమాట. ఇంకా కొద్దిసేపు అయితే ఆడారండి, వాళ్ళు ఎక్కువసేపు ఎక్కడ ఆడాలి, ఏదైనా బోర్ కొట్టేస్తుంది అనమాట కొద్దిసేపే. గోదావరి బ్రిడ్జ్ అండి, చాలా బాగుంది కదా. ఇంకా మా మరిది అయితే వచ్చారు తీసుకుని వెళ్ళడానికి అని చెప్పి మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాము, వెళ్తున్నాం అనమాట. స్టేషన్లో దిగాం, విజయనగరం వరకనే అండి మాకు స్టాప్. విజయనగరంలో అయితే దిగేసామన్నమాట. విజయనగరంలో దిగేసరికి మాకు టెన్ థర్టీ అయిపోయింది, టైము లేట్ అయిపోయింది. ఇంటికైతే వచ్చామండి. నైట్ టైం మా ఇషిక ఎలా ఆడుకుంటుంది చూడండి. మేము వచ్చేసరికి అయితే వీళ్ళు ఇంట్లో రెడీగా ఉన్నారు, వచ్చేసారు. సో భలే ఆడుకుంటుంది. వచ్చేసరికి మేము వచ్చింది పన్నెండున్నరకు వచ్చామండి ఇంటికి. ఆ టైంలో లెగిసిపోయింది అనమాట మేము రాగానే. ఇంకా ఎంత రమ్మన్నా నా దగ్గరికి రాలేదు, మా కార్తీక్ దగ్గర అయితే ఆడుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.